బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సంజీవ నాయక్ ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులను విమర్శించిన తీరును కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్ ఖండించారు. స్థానికుడు కాని సంజీవని నాయక్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలను విమర్శించే అర్హత లేదన్నారు. మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అని హెచ్చరించారు. వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ టికెట్ కావాలంటే కేసీఆర్ని అడుక్కోవాలి, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శిస్తే టికెట్ వస్తుంది అనుకోవడం పొరపాటు అన్నారు. వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాకు చెందిన సంజీవ నాయక్ సేవాలాల్ సేనా సంఘాన్ని అడ్డుపెట్టుకుని వ్యక్తిగత లబ్ధి కోసం రాజకీయ ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. మరోసారి మా నాయకులను విమర్శిస్తే పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఉపేక్షించరని, సూర్యాపేట తీరున ఇక్కడ రాజకీయాలు చేస్తే సహించమని తెలిపారు. ఈ కార్యక్రమం మండల అధ్యక్షులు పులి సైదులు, పట్టణ కార్యదర్శి జాఫర్, మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం చల్ల శ్రీనివాస్, పడిదల నవీన్, సదానందం, గోడ మంగిలాల్ నాయక్, తాటిభక్షం మోతికృష్ణ, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
గంజ సదానందం గారు, ఆత్మ కమిటీ చైర్మన్ తమ్ముడు మంగిలాల్, అదేవిధంగా ఇల్లందులో రాష్ట్ర నాయకులు అని సంజయ్ నాయక్ గారట, వారు ఇల్లందులో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మన జిల్లా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మన ఇల్లందు గౌరవనీయులు శాసనసభ్యులు కోరం కనకయ్య గారిని శవయాత్ర చేయాలని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మన ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా వారి వారి శాఖల్ని చక్కగా నిర్వహిస్తూ వారి పనుల్ని ఎలాంటి విభేదాలు లేకుండా పార్టీలో చక్కగా ప్రభుత్వాన్ని నడిపిస్తూ వాళ్ళ శాఖాపరమైనటువంటి విధి విధానాల్ని, దాంతోపాటు వారి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు అందించుకుంటూ వారు జిల్లానే కాకుండా ప్రతి జిల్లాలో కూడా వారు పర్యటనలు సాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సంజయ్ నాయక్ గారు మరి ఈ విధంగా మాట్లాడడం మరి చాలా శోచనీయం.
శివయాత్ర చేయాలి అని అంటే రైతులకు రైతు బంధు ఇచ్చినందుక, రైతు రుణమాఫీ అన్నదన్నట్టుగా రైతులకు నిర్వహించినందుక, పేద బడుగు బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిన, ఆర్థికపరమైనటువంటి ప్రభుత్వం నుంచి అందిస్తున్నటువంటి ఆర్థికపరమైనటువంటి శాఖ నిర్వహిస్తూ ప్రజలకు ఏం కావాలని అందిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారిని శివయాత్ర చేయాలన్నా అంటే మీరేంటి అభివృద్ధిని కాంక్షించట్లేదని అర్థమవుతా ఉంది. అభివృద్ధి నిర్వహిస్తూ ప్రతి శాఖను కూడా సక్రమంగా నిర్వహిస్తున్న ముగ్గురు మంత్రులను, అదేవిధంగా ఇల్లందు అభివృద్ధిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రజలకు ఏం కావాలి, ఎక్కడ ఏ లోటున్న దాన్ని వెంబటే కనుక్కొని అధికారుల్ని ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా అధికారులకు ఎప్పటికప్పుడు గైడ్లైన్స్ ఇస్తూ మరి ఇల్లందుని అభివృద్ధి పదంలో పరుగులెత్తిస్తున్నటువంటి కోరం కనకయ్య గారిని శివయాత్ర చేయాలన్నా ఏం మాట్లాడుతున్నారు మీరు? కొద్దిగా మీ జ్ఞానం ఉండాలా? మీ ఊరెక్కడా, మీ జిల్లా ఎక్కడా, అసలు ఎవరు మీరు? ఎల్లందుకు వచ్చి మీరు ఎల్లందులో ఉన్నటువంటి మా శాసనసభ్యుల్ని అవమానంగా అవహేళనగా మాట్లాడడమే కాకుండా ముగ్గురు మంత్రులను విమర్శించే స్థాయి మీది. ఒక్కసారి మీరు అర్థం చేసుకొని మీ నోటికి తాళం వేసుకొని జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకోసారి మాట్లాడినట్లయితే ఖబర్దార్, మీకు చెప్తున్నా, మీరు ఇళ్లలో తిరిగే పరిస్థితి ఉండదు, జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా ఒక పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా హెచ్చరిస్తా ఉన్నా. టికెట్ కావాలనుకుంటే మీరు వెళ్ళి మీ కేసీఆర్ దగ్గర కూర్చొని నాకు ఇల్లందు టికెట్ కావాలని అడుక్కోండి. మీరు ప్రెస్ మీట్ పెడితే లోకల్ నాయకుడు ఎవరు కూడా మీకు సపోర్ట్ చేయరు. ఒక లోకల్ నాయకుడు వచ్చి మీతో కూర్చోడు. అంటే మీ యొక్క సఖ్యత ఎంతుందో అర్థమైపోతుంది మీరు పెట్టే ప్రెస్ మీట్లోనే. కాబట్టి మీరు మీ యొక్క పార్టీలో అంతర్గత సమస్యల్ని సరిదిద్దుకోండి, మీరు కలిసి పనిచేసుకోండి. రేపు రాబోయే రోజు ఎన్నికల్లో పోటీ చేయండి. మీ టికెట్ ఏది ఎవరిస్తే మీకు ఎవరికి ఇస్తే వాళ్ళు పోటీ చేయండి, తప్పులేదు. కానీ మీరు టికెట్ కోసం ఇక్కడ ఎవరినో విమర్శిస్తే కేసీఆర్ గారు మెచ్చుకొని మీకు టికెట్ ఇస్తాడు అనుకోవడం పొరపాటు. ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి ప్రతి మండలం మీద పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఇక్కడే స్థానికుడు. కాబట్టి ప్రతి ఒక్క విషయం మీద ఆయనకు ప్రతి ఒక్క దాని మీద కూడా పూర్తిగా అవగాహన ఉంది. వారికి ఎప్పుడు ఏం చేయాలా, ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు తీసుకురావాలా, ఏ ప్రాజెక్టును కట్టాలా, ఏ చెరువును ఎత్తులేపాలా, ఏ చెరువును దింపాలనో ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. మీ దగ్గర నుంచి నీతులు, మీ దగ్గర నుంచి సలహాలు తీసుకునేంత దుస్థితిలో ఆయన లేడు. ఆయనకు ప్రతి ఒక్క దాని మీద కూడా అవగాహన ఉందని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ 52 సార్లు అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఎవరు కూడా ఏం నేర్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి నేర్పడం అంటే తాతకు దగ్గులు నేర్పినట్టే. తాతకు దగ్గులు ఎవరు నేర్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు నేర్పించింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే స్వాతంత్రం తెచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అందరికీ రాజకీయాలు నేర్పింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకో పార్టీలో పోయి రాజకీయాలు నేర్చుకొని మాకు కాంగ్రెస్ పార్టీకి తిరిగి మళ్ళీ రాజకీయాలు నేర్పాలంటే అది కరెక్ట్ కాదు. విన్నారా? ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు ఎప్పుడు కూడా అన్నిత్యం ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు ఏదైనా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికీ అన్ని రాష్ట్రాల్లో కూడా అందరూ కూడా ఫాలో అయ్యేది కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలనే అమలు చేస్తున్నారే తప్ప కాంగ్రెస్ పార్టీ ఎవరి దగ్గర నేర్చుకోలేదు. ఎవరో నేర్పితే నేర్చుకొని సంక్షేమాన్ని అందించడం లేదు. 108 కానీ, ఉచిత విద్య కానీ, పావలా వడ్డీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. దాన్ని పట్టుకొనే వేరే రాష్ట్రాలలో కూడా అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఏదో కనకయ్య గారినో కాంగ్రెస్ పార్టీనో విమర్శిస్తే నాకు టికెట్ వస్తుంది అనుకుంటే అది పొరపాటు. ఏదైనా ఉంటే వెళ్ళి కేసీఆర్ గారు కూర్చొని అయ్యా ఈసారి నాకు Yellandu టికెట్ ఇవ్వండి అని అడుక్కోండి, తప్పులేదు. కానీ ఇక్కడ వచ్చి మాకు నేర్పాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తూ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకోసారి మాట్లాడొద్దని తెలియజేస్తా ఉన్నాం. రేపు డ్వాక్రా మహిళలకు ఇల్లందు సింగరేణి కాలేజ్ గ్రౌండ్లో వాళ్లకు చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంది. ప్రతి మహిళలు కూడా డ్వాక్రాలో ఉన్నోళ్ళే కానీ లేనోళ్ళు కానీ అందరూ కూడా ఆహ్వానం ఉంది. ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి సభకి ముఖ్య అతిథులుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి మహిళలు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై దాన్ని జయప్రదం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. దాని ముఖ్య అతిథులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క వస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందే సందర్భంగా ప్రజల్ని కోరుతా ఉన్నాం.
సమావేశంలో మరి సంజయ్ నాయక్ అనే వ్యక్తి మంత్రుల మీద, మా స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి మీద శవయాత్ర చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి చేయలేదనే విధానంతో మాట్లాడటం జరిగింది. మరి ఆ సంజయ్ నాయక్ ఎవరో మాకు తెలియదు, కానీ మరి ఆయన వచ్చి ఇక్కడ విమర్శలు చేయటం కరెక్ట్ కాదు. అభివృద్ధి ఏందో నువ్వు తెలుసుకోవాలంటే నీ కేసీఆర్ లాగా మేము అబద్ధాలు ఆడలే, ప్రజలకు మోసం చేయలే. మీరు మోసం చేసిరు కాబట్టికే ఖచ్చితంగా మిమ్మల్ని శవయాత్ర చేసిర్రు, గద్దె దించిర్రు. అది ప్రజలందరికీ తెలుసు. మేము సంవత్సరన్నర కాలం, ఇప్పుడు 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా 1-2 తప్ప అన్నీ నెరవేర్చడం జరిగింది. నువ్వు రా, సవాల్ చేస్తున్నాం, మేము ఏం పనులు చేసినామో చూపిస్తాం. ఎందుకంటే ఈ సంవత్సరన్నర కాలంలో ప్రజలకి ఏదైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీగా మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు ప్రజలు హామీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఇవాళ అందరికీ తెలుసు. ఇవాళ మహిళలు కూడా ఫ్రీ బస్సులో పోతారు, మరి గ్యాస్ ఇచ్చినాం. ఇవాళ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు, ఇందిరమ్మ ఆత్మ భరోసా, ఇందిరమ్మ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, మరి ఏ రాష్ట్రం లేని విధంగా ఇవాళ సన్న బియ్యాన్ని కూడా మరి 3 నెలల ఒక్కసారి పంపిణీ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మాటలు మాట్లాడంగానే ఇది కాదు, ప్రజలకు తెలుసు మీరేం చేసిండ్రో మేమేం చేసిండ్రో ప్రజలకు తెలుసు. ఇవాళ కోరం కనకయ్య గారు ఏదైతే ఆయన్ని అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ ప్రజలు ఉమ్మడి జిల్లాలో 57,300 మెజార్టీతో గెలిపించడం జరిగింది. అయినా కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒక 2-3 స్థానాలు తప్ప మిగతా చోట్ల ఎక్కడ కూడా మీకు మరి డిపాజిట్ రాని సంగతి కూడా మీకు తెలుసు. కానీ మీది ప్రాంతీయ పార్టీ, మాది నేషనల్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక మర్రి వృక్షం లాంటిది. కాంగ్రెస్ పార్టీని ఎవరు ఏం చేయలేదు, ఒక మహాసముద్రం. మీ పార్టీలు ఏంటంటే ప్రాంతీయ పార్టీలు, మీ మధ్యలో వచ్చి మధ్యలో పోయే పార్టీలు. కానీ ఈ విమర్శలన్నీ వెనక్కి తీసుకోవాలి. ఈ శవయాత్రలు అభివృద్ధి చేయాలనేది మీరు వెనక్కి తీసుకుంటే మంచిది. ఇలాంటి వాగ్దానాలు ఎప్పుడు కూడా చేయొద్దని మీకు హెచ్చరిస్తున్నాం.
ఇల్లెందు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈరోజు వాళ్ళకి ప్రెస్ మీట్ పెట్టడానికి కనీసం వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవడానికి ఆఫీస్ కూడా లేకుండా పెన్షన్లు ఎవరైతే పెన్షన్లు తీసుకునే భవన్ల ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా చక్కగా నీట్గా ప్రెస్ మీట్ పెట్టుకొని చాలా చక్కటిగా మాట్లాడారని చెప్పేసి అనుకుంటున్నారు. ఏదంటే దయ్యాలు వేదాంతాలు చెప్పినట్టుగా వాళ్ళు మేము చాలా నీట్గా మాట్లాడాం, మేము గొప్పగా మాట్లాడాం, కాంగ్రెస్ పార్టీని మేము కడిగేశాం అనుకుంటున్నారు. సంజీవ్ నాయక్ గారు చాలా చక్కగా ప్రెస్ మీట్లు పెట్టుకొని మైకులన్నీ ముందు పెట్టుకొని చాలా చక్కగా మాట్లాడితే నాకేదో చక్కటి కీర్తి ప్రతిష్టలు వచ్చాయనుకున్నారు. సంజీవ్ నాయక్ గారు, మీరు మీ తల్లిదండ్రులు దయచేసి మీకు సంజీవ్ నాయక్ అని పెట్టారు. మీరు మేము ఇల్లందు నియోజకవర్గ ప్రజల నుంచి మేము సన్యాసి నాయకులు అని చెప్పేసి ఈరోజు మీకు మేము ఈ రోజు నుంచి మీకు నామకరణం పెడుతున్నాం. ఎందుకంటే మీరు సన్యాసి నాయకులని మేము ఎందుకంటే మొన్న ఎలక్షన్లలో ఇక్కడ ఉన్న మాకు స్వయంగా నాతో పాటు ఈ ఇల్లందు హాస్పిటల్ ఉన్న జగదీష్ కానీ ఇంకొకళ్ళకి కానీ అందరికి కూడా టోటల్గా ఒక 100 మంది పిల్లగాళ్ళకు మీరు ఫోన్ చేయడం, రేపు నాకే ఎమ్మెల్యే కేసీఆర్ గారు టికెట్ ఇస్తాను, మీకు మనిషికో 20,000 50,000 ఇస్తాం మీరు అంటే ప్రోగ్రాం నాయకుడిని ఎంచుకొని నాయకుడి గురించి ఖర్చు పెట్టేటోళ్ళం మేము. కానీ నీ పాలిటిక్స్ ఎట్లుంటాయంటే పాపం నీ పక్కన కూర్చున్న ఆ ఎదవాళ్ళకు కానీ ఎవరికి కానీ తెలియదు, ఆ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అని చెప్పుకునే చిల్లర వాళ్ళకి తెలియదు. నేను ఉద్యమం చేసి అక్కడి నుంచి వచ్చినైనా సరే సంజీవ్ నాయక్ అనే వాడు సన్యాసి కంటే ఆత్మమ్మ, సన్యాసి అయినా 4 ఇల్లులు తిరిగి ముఖం చూసి మంచిగా చెప్తాడు. కానీ వీడు సంజీవ్ నాయక్ అనేటోడు మనుషుల్ని వాడుకొని వదిలేసే వాళ్ళు పెద్ద ఒక రకం. ఎందుకంటే ప్రోగ్రాలు ఎట్లా చేయాలో ఏం చేయాలో అని చెప్పి 10,000 ఇచ్చి డిజైన్ చేయించుకొని ఆయన మీదే పువ్వులు చల్లుకొని చేసే వ్యక్తి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మంత్రుల మీద, ఇవాళ సంజీవ్ నాయక్ గారు సెక్రటరీలో తీసుకుంటే ఇవాళ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారైనా, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారైనా ఆయన ఛాంబర్కి సంజీవ్ నాయక్ గారు ఎన్నిసార్లు వెళ్ళారో మాకు తెలుసు. అభివృద్ధే లేదు మా కాంగ్రెస్ పార్టీలో అంటున్నావు ఎదవా. ఇవాళ మరి నువ్వు తుమ్మల నాగేశ్వరరావు గారిని సెక్రటరియట్లో ఈ నెలలో ఎన్నిసార్లు కలిసావు, పోయిన నెలలో ఎన్నిసార్లు కలిసావు తీయమంటావు చెప్పండి. నువ్వు ఇదే సూర్యాపేట నుంచి ఇక్కడికి వచ్చావు, మేము ఇక్కడి నుంచే సూర్యాపేటలో భూముల మీద నీ మీద పోలీస్ స్టేషన్లు ఎవరెవరి మీద ఏ కేసులు అయినాయి, ఎవరెవరి భూములు నువ్వు లాక్కున్నావు, ఎవరెవరి మీద ఎంత జరిగింది, సూర్యాపేటలో నువ్వు ఎవరెవరి మీద అక్రమాలు చేసినావు, అవినీతులు చేసినావు, అవన్నీ బయటికి తీయమంటావు చెప్పండి. మా ఇల్లందులో నీ పక్కన తిరిగేటోళ్ళకి కానీ ఇంకొకళ్ళకి కానీ మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి కానీ చెప్తున్నాం, దొంగని పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి నాయకులను మాత్రం తిట్టకండి దయచేసి. మాకు ఓపిక చాలా తక్కువ, మా ఓపికను మీరు ప్రశ్నించకండి. ఎందుకంటే ఇలా సంజీవ్ నాయక్ అనే వ్యక్తి కళ్ళ ముందు అవుపడుతూనే ఉంది. ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు ఎన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి తెచ్చారు, హాస్పిటల్ తెచ్చారు, ఐటీఐ కాలేజ్ తెచ్చారు, రోడ్లు తెచ్చారు, అనేకమైన అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఒక అభివృద్ధి పని కూడా లేదు. శవయాత్ర చేస్తూనే ఉన్నాం. బిడ్డ నీకు దమ్ముంటే, నీకు హరిప్రియకి ఏమైనా గొడవలు ఉంటే మీరు బయట చూసుకోండి, మీ పార్టీలో ఉండే గొడవలు ఉంటే మీరు బయట చూసుకోండి. వాడు హరిహరి చెప్పుకునే హరిసింగాడికి కానీ హరిప్రియకి కానీ ఇక్కడ ఉండే దిండిగల రాజేందర్కి కానీ మీకు కానీ వర్గ భేదాలు ఉంటే చూసుకోండి. కానీ పార్టీలలో మా డానియల్ గారు చెప్పిన, టౌన్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టంగానే నీకు పిలిచి ఎమ్మెల్యే టికెట్ కేటీఆర్ ఇస్తాను కేసీఆర్ ఇస్తాను అంటారా? నీకు సవాల్ ఇసురుతాను బిడ్డ, మీ బీఆర్ఎస్ పార్టీలో రేపు వచ్చే 27, 28 ఎలక్షన్లల్లా ఇల్లందులో ఎవరికి టికెట్ వస్తుందో మీ బీఆర్ఎస్లో మీకు తెలియకముందు నాకు తెలుస్తుంది. సవాల్ ఇసుతా ఒకటి. రెండోది, నీకంత దమ్ముంది ఇల్లందు నియోజకవర్గంలో కోరం కనకయ్య గారి మీద నువ్వు గెలుతాం అనుకున్నావా? నీ నామాలు పెట్టుకునే హరిసింగాడు లేకపోతే అబద్ధాలు చెప్పి హరిప్రియ కానీ ఇంకెవడన్నా రాని, ముందుగానే రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి, పెట్టట్లేమంటున్నాం. ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే నెల ఎలక్షన్లు పెడతాం, దిగుతాం. నీకు దమ్ము ఉంటే ఒక గ్రామ పంచాయతీలో సర్పంచ్గా నిలబడు, లేకపోతే మున్సిపాలిటీలో ఒక వార్డులో నిలబడు. ఒక బచ్చగాన్ని నేనైనా నిలబడతా, ఇంకెవరైనా తీసుకొస్తాం. బిడ్డ నువ్వు గెలువు, నీ కాళ్ళ సందు నుంచి పోతాం. ఒక వార్డు నెంబర్గా నీ వాళ్ళని గెలిపించుకోలేవు, కనీసం నువ్వేం చేయలేవు. ఆ వచ్చి ఇక్కడికి వచ్చి నీ ముఖం ఏందో పాత బస్ స్టాండ్ నిలబడితే నువ్వు సంజయ్ నాయక్ గారు సన్యాసి నాయక్ అనేటోడివి. నీకు ఇల్లందు నియోజకవర్గాల గుంపు ఉందని నీ గుంపు గాలని వేసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుల్ని తిడతావరా ఏదోను? ఒక్కటే ఒళ్ళు దగ్గర పెట్టుకో. కోరం కనకయ్య అంటే ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు, ఆదివాసీ బిడ్డలకు, మా లంబాడి అక్కలకు, సోదరులకు అందరికీ కూడా ఒక అన్న అంటే తమ్ముడు లెక్క, అన్న లెక్క, తండ్రి లెక్క వచ్చే నాయకుడు మా నాయకుడు కోరం కనకయ్య గారు. మా నాయకుడిని కనుక విమర్శించే ఖచ్చితంగా మా నాయకులు చెప్పారు తరిమిస్తామని. తరిమియం బిడ్డ, నువ్వు నిలుచున్న చోట గొయ్యి తీసి నేను నాడ పాత్ర పెడతామని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే నువ్వు సూర్యాపేటలో చేసిన అవినీతి ఏందో తెలుసు, సూర్యాపేట పోలీస్ స్టేషన్లో ఎవరి మీద ఏ కేసులు అయినా తెలుసు. ఎఫ్ఐఆర్ తీయమంటావా, మీ నాయకుల ముందు పెట్టమంటావా, లేకపోతే అదే పోలీస్ స్టేషన్లో ఉన్న ఎఫ్ఐఆర్ కాపీలు తెచ్చి ఇల్లెందు నియోజకవర్గం మొత్తం నీ గురించి పంచమంటావా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇల్లెందు నియోజకవర్గంలో కోరం కనకయ్య గారు కనుక ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము సహించాం. ఖచ్చితంగా ఎమ్మటే నువ్వు వాపస్ తీసుకోవాలి ఆ మాటలు, లేకపోతే సెక్రటరియట్లో కూడా నిన్ను తిరగమేయమని చెప్పేసి కోరుతున్నాం.
అన్న, మా నాయకుల మీద, మా మంత్రుల మీద, మా ఎమ్మెల్యే గారి మీద చెప్పే స్థాయి నీకు లేదు. సంజీవ్, నీకు చెప్పేది ఒకటే, ఎందుకంటే నీది సూర్యాపేట, సూర్యాపేట నుంచి మా ఇల్లందు నియోజకవర్గానికి వచ్చి నువ్వు నాయకత్వం చేసి ఇక్కడ ఎమ్మెల్యే గెలుపుతావు ఏంటంటే మీ సూర్యాపేట జనాలు కాదు ఇక్కడ ఉన్నది. ఇక్కడ మా దగ్గర ఉన్న మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలంతా ఎవరు ఏందనేది తెలిసి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారికి ఎంత మెజార్టీ ఓట్లు ఇచ్చి గెలిపించారు అనేది నువ్వు గుర్తు చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏంటంటే నువ్వు సంఘం అడ్డం పెట్టుకొని, సంఘము సేవాలాల్ సేన అని చెప్పి అడ్డం పెట్టుకొని జనాల్లో తిరిగి ఇప్పుడు రాజకీయం కోసం సంఘాన్ని మోసం చేసి నువ్వు ఇలా రాజకీయాన్ని వ్యక్తిగత లబ్ధి కోసం నువ్వు రాజకీయంలోకి వస్తున్నావు. కాబట్టి నీ బుద్ధి ఏంటో, నీ వ్యవహారం ఏంటో, నీవేంటో ఇక్కడ ఉన్న జనాలందరికీ తెలుసు. అంత ఈజీగా నిన్ను నమ్మి మా నియోజకవర్గంలో నిన్ను అడుగు పెట్టనిచ్చే పరిస్థితి మా దగ్గర ఉన్న నియోజకవర్గ ప్రజలకు లేదు. నువ్వు ఏదున్నా ఇప్పటికైనా మార్చుకొని నీ ఏరియాలో ఏదైతే ఉందో అక్కడ నువ్వు నీ స్థితిగతులు నువ్వు అక్కడ చూసుకుంటే బాగుంటది. ఇంకోసారి కనుక మా నాయకుల మీద కానీ, మా ముఖ్యమంత్రులు, మా మినిస్టర్ల మీద కానీ నువ్వు విమర్శించే స్థాయి నీకు అసలే లేదు. అదే కనుక మళ్ళీ ఇంకోసారి ఇది కనుక రిపీట్ అయితే మా కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఊరుకోము, ఖబర్దార్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
పోయి కూర్చో.
సామన్న.
అందరికీ కూడా నమస్కారం. నా పేరు బోడా మంగిలాల్, ఇల్లందు డివిజన్ ఆత్మ కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇల్లందు టౌన్లో అర్హత లేని వ్యక్తి సంజయ్ నాయక్ అనే పేరు పెట్టుకొని నేను బీఆర్ఎస్ పార్టీ కొన్ని రోజులని, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అని, అధికారం కోల్పోయినాక సేవాలాల్ సేన అనే పేరుతోని ముసుగులలో తిరుగుతూ దొంగ మాటలు చెప్పుకుంటూ వారి యొక్క స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీని కానీ మంత్రులను కానీ మా స్థానిక ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య గారిని కానీ విమర్శించే స్థాయి కానీ హక్కు కానీ నీకు లేదు. ఇంకొకటి ఏమిటంటే సేవాలాల్ సేన అనే పేరు మీద ఇద్దరిద్దరిని అధ్యక్షులను పెట్టి ఆ సేవాలాల్ సేనాకే చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేసుకుంటూ తిరుగుతున్నావు బిడ్డ. నీకు చెప్తున్నా, గతంలో కూడా నిన్ను ఆ వాట్సాప్ గ్రూప్లలో దొంగ నెంబర్లు పెట్టి నువ్వు నీ యొక్క దొంగ ప్రెస్ మీట్లు పెట్టి దాంట్లో గ్రూప్లలో పెట్టావు. గతంలో కూడా నిన్ను ఛాలెంజ్ చేసిన టేకులపల్లి దమ్ముంటే బోర్డు సెంటర్లో రమ్మని చేసిన. ఈరోజు ఇల్లందు నియోజకవర్గ నడి బొడ్డులో కూర్చొని చెప్తున్నా బిడ్డ, నువ్వు నిజంగా అమ్మకు అయ్యకు పుట్టినోడు అయితే ఫస్ట్ నీ సేవాలాల్ సేన ఏదైతే బంజారాలు ఆరాధ్య దైవంగా భావించి కొలిచేటటువంటి సేవాలాల్ పేరు మీద నువ్వు సంఘాన్ని, నీతో పాటు నువ్వు ఒక్కడివి కాదు వ్యవస్థాపకుడివి, 7-8 మంది ఉన్నారు. వాళ్ళు నువ్వు అధికారం పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అధికారంలోకి వెళ్ళిపోయి ఆ తర్వాత రాంబాబు అనే వ్యక్తికి కట్టుబెట్టారు ఆ వ్యవస్థాపక ఆ కమిటీ అనేది. ఈరోజు వాళ్ళు కొనసాగిస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో నుండి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏ దిక్కు లేకుండా మళ్ళీ నువ్వు అదే సేవాలాల్ సేన అనే పేరు మీద వ్యవస్థాపక అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు అని చెప్పుకుంటూ తిరుగుతున్నావు. బిడ్డ చెప్తున్నాం, ఇంకొకసారి గినక కాంగ్రెస్ పార్టీని కానీ మా మంత్రులని కానీ మా ఎమ్మెల్యేని కానీ విమర్శిస్తే మాత్రం ఇదే బంజారా బిడ్డలు నీకు ఊర్లలో వస్తే తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ ఏరియా నీ తండా ఏదైతే ఉందో అక్కడే తిరుగు, నీకేదైనా ఉంటే అక్కడే చేయలే గాని లేనిపోని విధంగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో నువ్వు అవాకులు చవాకులు నీ తాటాకులు చప్పుళ్ళకు ఎవడు భయపడడు. నిన్ను బరాబరుగా ఈ స్థానిక ఎలక్షన్లో నువ్వు గినక ఈ కాన్స్టిట్యున్సీలో తిరిగితే బంజారా బిడ్డలే నిన్ను తరిమి కొట్టి పంపించే రోజులు దగ్గరకు వచ్చాయని నిన్ను డిమాండ్ చేస్తూ జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని హెచ్చరిస్తున్నాను.